नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर वो मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब एक बार फिर క‌ర్నూలు की अहम खबर के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर यह है कि आज वज़ीर बराए इंडस्ट्रीज़ टी जी भरत ने క‌ర్నూలు के पिछड़े इलाका बुधवार पेट का दौरा किया। इस मौके पर उनके हमराह तेलुगुदेशम पार्टी के सीनियर माइनॉरिटी कायद और कारपोरेटर अब्बास और दीगर तेलुगुदेशम पार्टी के कायदीन और म्यूनसिपल असिस्टेंट कमिश्नर वगैरह साथ रहे। इस मौके पर टी जी भरत ने वहाँ के इलाके की अवाम को ये एश्योरेंस दिया कि जो वो इंतखाबात से क़ब्ल आए थे, जो मसाइल देखे थे, पीने के पानी के मसाइल, ड्रेनेज, रोड्स वगैरह जो भी बुनियादी मसाइल थे वो तमाम हल करने के लिए संजीदा हैं। इस मौके पर उन्होंने असिस्टेंट कमिश्नर को हुक्म दिया कि बुधवार पेट के जितने भी मसाइल हैं, इलेक्ट्रिसिटी हो, चाहे ड्रेनेज हो, चाहे रोड का प्रॉब्लम हो, ये तमाम तर जो है जल्द अज़ जल्द मुकम्मल कर लिए जाएं। आप देखिए ये खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह कादरी वकील साहब को दीजिए इजाज़त। इसी ख़बर में आखिर में जो है E C M development compound wall का भी जो है इसमें न्यूज़ है, वो भी आप ज़रूर देखें।
పెన్షన్ పెన్షన్
మాతోనే ఎంత కొట్లాడా, ఎంతో కొట్లాడా కాదు.
కొత్త రకం ఏం చేయాలా, ఎట్లా చేయాలా అనేది ఒక పద్ధతి వస్తుంది. అది వచ్చిన వెంటనే మన కార్పొరేటర్లు, ఇన్ఛార్జీలు అందరూ ఉంటారు కదా, ఎవరెవరికి మిస్సింగ్ ఉందో వర్కౌట్ చేసి చేపిస్తాం. అంతవరకు తట్టుకోవాలి. మేము చెప్పి చేపించాలి కదా.
లైన్
చేత ముందుకు వస్తుంటారు. సైడ్ సైడ్ వాళ్ళు కానీ లేదంటే పోల్ కానీ ప్రపోజ్ చేయమంటారు అన్నమాట.
ఏది
సైడ్ వాళ్ళు కానీ పోల్ కానీ ప్రపోజ్ చేయమంటారు. అది కన్జ్యూమర్ కన్జ్యూమర్ స్కోప్ సార్. అది కన్జ్యూమర్ ఎస్టిమేట్ ఇస్తే కాస్ట్ కట్టమని చెప్తాం మనం. అట్లా కాదు.
అన్నా లేదా? అన్నా లేదా?
అవును, అది నీకు కోపింగ్ కోపింగ్ సార్.
ఆ కోపింగ్ మళ్ళీ ఇంతవరకు వేయాలి. మరి ఈడ ఒకటి ఉంది, లోపల మూడు నాలుగు ఉన్నాయి. ఇంతవరకు వేయాలి.
సార్ దాన్ని దాన్ని పర్మనెంట్గా అసలు పూర్తిగా అసలు పోలే వేయాలని నేను ప్లాన్లో ఉన్నాను సార్. ఒకవేళ అది బాగలేకపోతే పోలే రీప్లేస్ చేసి ఒకవేళ మన క్రేన్ పోయే యాక్సెస్ ఉంటే వేయాలని ఉన్నాను సార్. చేయకూడదని ఏం కాదు సార్, అది చేయకూడదని వాళ్ళకి మనకి ఏం లేదు. కన్జ్యూమర్ స్కోప్లో ఉండేటి అన్ని తీసుకొస్తారు సార్. ఈయన కన్జ్యూమర్ స్కోప్లో ఉండేటి తీసుకొచ్చి చేసేయమంటాడు. కన్జ్యూమర్ స్కోప్లో లేకుండా ఈయన కానీ ఆయన ఉన్నాడు కదా సార్, పక్కాగా కన్జ్యూమర్ స్కోప్ ఉంటే మేము డబ్బులు కట్టిస్తాం. పబ్లిక్ ఏదన్నా ఉంటే కన్నా మీరు చేయండి అంటే నేను డెఫినెట్గా చేస్తాను. ఇప్పుడు ఇక్కడ త్రీ ఫిఫ్టీన్ త్రీ ఫిఫ్టీన్ కే ఉండు కాసేపు త్రీ ఫిఫ్టీన్
పబ్లిక్ నీకేం చెప్పేది? నేను చెప్పి పబ్లిక్ సార్ సార్ నువ్వు అయా అంటే కాదు.
వర్కౌట్ చేస్తారు. ఏరియా రాసుకోండి మీరు.
కాలువ
ఐటీసీ సెంటర్లో చేస్తారా?
పైన
ఇక్కడ చెప్పారు, ఇక్కడ
సేమ్
చేయండి.
రోడ్డు, కాలువ, పైప్ లైన్
ఓన్ ఉందంటే చేయొచ్చు.
కూడా మన సచివాలయం వచ్చి మీరు కట్టుకోకూడదు, అబ్జెక్షన్ ఏం చేస్తున్నారు?
అక్కడ కొన్ని చోట్ల నీళ్ళ ప్రాబ్లం చెప్పినారు, ఇక్కడ లేదా నీళ్ళ ప్రాబ్లం వస్తున్నాయి.
ఇక్కడ ఒక్క నిమిషము. ఈడ నీళ్ళది నాకు నాకు ఆ రోజు చెప్పినారు, అదే మైండ్ లో ఉంది నాకు.
ప్రచారానికి వచ్చినప్పుడు
ఏం
స్థానికంగా
క్లోజ్ చేసేకి ఏమన్నా అయితే
ఉన్నాడు, పెద్ద ఆయన ఉన్నాడు, అందుకే చెప్తున్నాను కదా.
ఏమ్మా చేస్తాం స్టెప్ బై స్టెప్. ఐదు ఐదేళ్ళు నాశనం చేసి పెడతారు చేసుకోండి.
సార్ చెప్తున్నారు
ఏమైనా ఉంటే వస్తారు, పెట్రోల్ చేస్తారు. డైలీ ఒకరిని పంపండి డైలీ ఈ ఏరియాలో. అలా టెంపుల్ ఉంది, టెంపుల్ పక్కన చేయడం ఇంకా అన్యాయం. అదేమన్నా ఉంటే దొరికినారంటే కేసులు బుక్ చేయండి. చెప్పిన అదే అందరు అదే సమస్య.
అల్లుడు అల్లుడు ఆడ
సొల్యూషన్ అమ్మా, ఏదో సొల్యూషన్ అది నువ్వు చేపించు కదా, అది ఏముంది?
గెలిచినాక చేపిస్తామని చెప్పినాను.
మన కర్నూలు నా బాధ్యత అనే ప్రోగ్రామ్ ఈరోజే స్టార్ట్ చేయడం జరిగింది. ఆఫ్టర్ ఎలక్షన్స్ విన్నింగ్ మినిస్టర్ అయిన తర్వాత ఫిఫ్టీన్త్ వార్డులో ఈరోజు పర్యటన చేయడం జరుగుతోంది. ఇక్కడ ప్రజలతో మాట్లాడి సమస్యలు తెలుసుకొని అధికారులకి ఏమేం చేయాలనే వాళ్ళకి ఆర్డర్స్ ఇచ్చి ఇవి కంప్లీట్ చేయాలా. ఒకటి రోడ్స్, ఒకటి డ్రైన్స్, ఒకటి వాటర్, ఎలక్ట్రిసిటీ. ఏదైతే సమస్యలు నేను ముందు ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళు చెప్పిన కంప్లైంట్స్ ఏమైతే ఉన్నాయో ఒకసారి రివ్యూ చేసేకి అధికారులందరినీ కూడా పిలుచుకొని రావడం జరిగింది. దాంతోపాటు మా కార్పొరేటరు, వార్డ్ ఇన్ఛార్జెస్, తర్వాత బూత్ ఇన్ఛార్జెస్ అందరు కూడా, మా కార్యకర్తలు కూడా వాళ్ళతో పాటు రావడం, వాళ్ళు కూడా ఏమన్నా ఉంటే అడ్వైజ్ ఇవ్వడము. సో ఇవన్నీ కూడా స్టెప్ బై స్టెప్ సాల్వ్ చేసే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. వీలున్నప్పుడంతా కూడా ప్రతి వార్డులో నా బాధ్యత అనేది పెట్టుకొని ప్రోగ్రామ్ ప్లాన్ చేస్తున్నాము. సో ఏవైతే అవి we will be solving step by step అండి.
ఉన్నాయా
ఓన్లీ ఫ్రంట్ పోర్షన్ ఉన్నది మాత్రమే ఇప్పుడు ఇక్కడ ఇంటర్నల్ కొన్ని ఉన్నాయి సార్, అన్ని కొన్ని ఉన్నాయి.
డ్రైన్స్ అంతా ఉన్నాయా? ఇది నెక్స్ట్ ఇది ఎవాల్యుయేట్ చేయండి, ఇక్కడ ఏమున్నాయి లేనిది.
అలాగే.
ఇప్పుడు ఇది అయిపోతే
సార్ ఓకే సార్, కొంచెం ముందుకు సార్. సార్ ఒకసారి కెమెరా సార్. ఓకే సార్, ముందే పోండి మేడం. సార్ ఒకసారి ఒకసారి మేడం ఇది చూడండి.
ఎలక్షన్స్ అప్పుడు క్యాంపెయిన్కి వచ్చినప్పుడు రెగ్యులర్గా ఈసీఎం కాంపౌండ్లో డ్రైన్స్ అనేది కొన్ని డికేడ్స్ నుంచి ఇష్యూ ఉండేది. ఇది కొన్ని డికేడ్స్ నుంచి ఎవరి దగ్గర పోయినా ఈ సమస్య చెప్పేవాళ్ళు, సార్ ఇక్కడ మాకు డ్రైన్స్ లేవని. ఇది మరి heart of the city, but కొన్ని ఇష్యూస్ వల్ల ఇంతవరకు ఎప్పుడు ఎవరు పట్టించుకోలేదు. సో ఇమీడియట్గా ఇది డ్రైన్స్ ఈ సబ్జెక్ట్ ఉంది, ఇమీడియట్గా సార్ట్అవుట్ చేయాలా అని చెప్తే ఆల్రెడీ మనకు టెండర్ అయ్యి క్లారిటీ ఉంది కాబట్టి ఇమీడియట్గా దగ్గర దగ్గర యాభై లక్షలతో ఇక్కడ డ్రైన్స్ ఏర్పాటు అవుతుంది. సో ఇక్కడ కాలనీ వాళ్ళకంతా కూడా ఆ సమస్య అనేది హండ్రెడ్ పర్మనెంట్గా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది అనమాట. ఇది కాక ఈరోజు కమిషనర్ గారికి కూడా నేను చెప్పబోతున్నా, మనం అమీర్ హైదర్ నగర్ కూడా చాలా ఇష్యూస్ అని చెప్పా. ఎలక్షన్ల ముందు నేను క్యాంపెయిన్ పోయినప్పుడు కూడా ప్రతి చోట కొన్ని అస్సలు అస్సలు ఇష్యూస్ని ఏమీ సాల్వ్ చేయలేదన్నమాట. దాంట్లో అమీర్ హైదర్ నగర్ కూడా ఒకటి. అక్కడ కూడా కమిషనర్ గారిని చెప్పి కొద్దిగా వర్కౌట్ చేసి అది ఇమీడియట్గా నెక్స్ట్ నెక్స్ట్ టేకప్ చేసే దాంట్లో ఉండాలా. ఇవి కాక కర్నూలులో మనమంతా ఒక ప్లాన్డ్గా స్మార్ట్ సిటీకి కూడా ఒక పద్ధతి, ఒక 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 ఆల్రెడీ ఒక కమిటీ అనేది ఉంది, దాన్ని కూడా రివైవ్ చేయబోతున్నాము. సో ఈ స్మార్ట్ సిటీలో ఏ రకంగా దాని లెవెల్లో తీసుకోపోవాలా అనేది ఉద్దేశంతో ప్రతి ఒక్కరితో డిస్కస్ చేసి స్టెప్ బై స్టెప్ అన్నీ కూడా సాల్వ్ చేసే దాంట్లో ఉంటాము. ఖచ్చితంగా కోఆపరేషన్ ఫ్రమ్ పబ్లిక్ కూడా ఉండాలి. అంటే కొన్ని ఇష్యూస్ ఏమంటే నిన్న పబ్లిక్ టాయిలెట్స్ది చెప్పారనమాట. సార్ అన్నీ మంచి మంచి ఐటమ్స్ పెట్టింటాం అది, బట్ ఒక షిఫ్ట్లోనే ఉంటారు మన టాయిలెట్ క్లీనర్ అనుకోండి, వాటెవర్. మిగతా టైంలో అక్కడ ఉండే వాల్స్ కానీ అక్కడ ఉండే మంచి మంచి ఐటమ్స్ అన్నీ కూడా ఎత్తుకోపోతారు, తర్వాత మాకు ప్రాబ్లం వస్తుందని. సో పబ్లిక్ కూడా కొద్దిగా కోఆపరేటివ్ ఉంటే ఇంకా మంచి మంచి పనులు చేసేదానికి ఉంటుంది, లేదంటే ఇష్యూస్ రిజాల్వ్ కాకుండా అయిపోతుంది. సో పబ్లిక్ కూడా కొద్దిగా ఎక్కడైనా ఇష్యూస్ ఉంటే కొద్దిగా ఇట్లాంటివి కొద్దిగా ఇన్వాల్వ్ అయ్యి సార్ట్అవుట్ చేసే దాంట్లో ఉంటే బాగుంటుందని నేను ఆశపడుతున్నా. బట్ స్మార్ట్ సిటీ అనే కాన్సెప్ట్తో guarantee we'll work towards it. ఒక్కొక్కటి ఎక్కడెక్కడ ఇష్యూస్ మేజర్ ఉన్నాయో ఫస్ట్ అవి సాల్వ్ చేసుకుంటూ పోతాము. అండ్ అధికారులు కూడా ఎస్పెషలీ ఈ ఎలక్ట్రికల్వి పోల్స్ అనుకోండి ఇట్లాంటివన్నీ, ఎందుకంటే ఇప్పుడు రైనీ సీజను ఆల్రెడీ ఓల్డ్ టౌన్లో చాలా కంప్లైంట్స్ వస్తుంది. ఈరోజే పొద్దున్న రివ్యూ చేయడం జరిగింది. ఈ పోల్స్ the విషయంలో మాత్రం ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ ఉండాలని చెప్పిన, అది ఓవర్ నైట్ జరగదు మీ అందరికీ తెలుసు, but it's is a process. వాళ్ళని కూడా సర్వే చేయమన్నా మా బూత్ ఇన్ఛార్జ్లు, ఇన్ఛార్జ్, కార్పొరేటర్లు ఉంటారు, వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళు కూడా ఎక్కడెక్కడ ఇష్యూస్ ఉన్నాయో అవి సాల్వ్ చేయమని చెప్పిన, కేబుల్స్ కూడా డ్రెస్సింగ్ చేయమని చెప్పిన, ఎందుకంటే కేబుల్స్ అన్నీ కొన్ని హ్యాంగ్ అవుతున్నాయి, తెచ్చి చూపించినారనమాట. పెట్ యానిమల్స్ కూడా పోయి పట్టుకొని చనిపోవడం జరిగింది. సో ఇట్లాంటివి ఎన్నోటి ఉన్నాయి, స్టెప్ బై స్టెప్ అన్నీ సాల్వ్ చేస్తామండి.